ಸಮಯ ಮಾರ್ಚ್ ಫಸ್ಟ್ ಶುರು ಕೇ Bazı mali tesislerin, bilimsel మా నాన్న బెత్తం ఎత్తుకునేటప్పుడు నేను అన్ని మళ్ళా చేసి సక్రమంగా పెట్టిపోయేట్టు మీరు బెత్తం ఎత్తకర్లేదు నేర్పించండి ఇప్పటి నుంచే చెప్పండి వాళ్ళకి వస్తానే చేతులు కడుక్కున్నారా స్కూల్ నుంచి వస్తానే స్నానం చేసినారా లేదా చేతులు కాళ్ళు కడుక్కున్నారా ఫోన్ చేసే ముందు కడుక్కున్నారా లేదా వీళ్ళు హిండం బాగా నింపుతున్నారా లేదా ఇవన్నీ నేర్చుకుంటున్నారా లేదో మీరు ఖచ్చితంగా గమనించాలా దయచేసి మీరు కూడా మై రిక్వెస్ట్ ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్క స్టూడెంట్ని అంచో ఇంతమంది స్టూడెంట్ని పేరు పేరు గుర్తు పెట్టుకోవడం కూడా కష్టము కానీ మీరు ఒక టెన్ టెన్ స్టూడెంట్స్ ట్వంటీ ట్వంటీ స్టూడెంట్స్ డివైడ్ చేసుకొని ఆ టెన్ స్టూడెంట్స్ ట్వంటీ స్టూడెంట్స్ బిహేవియర్ ఏదైనా ఉందో ఒక ప్రోగ్రెస్ కార్డ్ నాకు దగ్గర నేను కూడా చూసాను నిన్న మొన్న ప్రోగ్రెస్ కార్డ్ ఏదో చేశారు బట్ ఈవెన్ ఆన్ అదర్ యాక్టివిటీస్ ఐ థింక్ యూ షుడ్ క్రియేట్ ఎలా ఉన్నాడో ఏది చేయగలుగుతున్నా లేదు ఒక్క పైకినాడ లేదు సో దయచేసి టీచర్స్గా మీరందరూ కూడా అన్ని విధాలుగా హెల్ప్ చేయండి ఎందుకంటే ఇవన్నీ మనం నేర్పించినామంటే ఇంకా వాళ్ళకి ఆగ్రహం అనేది ఉండదు దూసుకోమస్తారు అసలు అవునా కదా సరే మీ ఫుడ్ ఎట్లుంటుంది చెప్పండి నాకు స్కూల్లో బాగుంటుంది నిజం చెప్పండి బాగాలేదంటే బాగాలేదు అంతా మనమేది కొత్త బాగుందా బాగాలేదంటే చెప్తా కొంచెం బాగా ఇతర కేర్ తీసుకుందాం మేము కూడా వస్తాం రెండు మూడు సార్లు మనకి సెకండ్ చేస్తుంది కదా సో అదైతే నేనే చూసేది టెంట్రల్ కిచెన్ నుంచి వస్తానంటే మాత్రం ఆందోళన నుంచి పుట్టింది బాగాలేదంటే చెప్పండి నేను ఏమన్నా పోయి కేర్ తీసుకుంటా ఇంకా బాగుంటా సూపరా బాగుందండి అంటే సో వెరీ గుడ్ ఏం దాడుకుంటున్నారా లేదా మీరంతా దయచేసి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ పైన కూడా రో కాన్సెంట్రేట్ కాన్సన్ట్రేట్ చేయండి ట్వంటీ ఫోర్ అవర్స్ చదువు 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 అంటే కూడా ఎక్కడ బుర్రా గేమ్స్ ఆడ మీకు ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నాయా గేమ్స్ టీచర్ రాన్న ప్లీజ్ దయచేసి ముందుకు రాన్నా ఇంత గ్రేండ్ ఉందా ఓహో అన్న ఇంత గ్రేండ్ బ్రహ్మాండం చూస్తున్నా మళ్ళా మీ మెటీరియల్ ఎలా ఉందో చెప్పండి నాకు మీకేమైనా కొత్తగా వేరే మెటీరియల్ కావాలన్నా అక్కడ అవి ఉన్నాయ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి